కర్నూలు జిల్లా ఎస్పీగా ఇప్పటి వరకు బాధ్యతలు నిర్వహించి బదిలీపై కాకినాడ జిల్లాకు వచ్చిన బిందు మాధవ్ సోమవారం కాకినాడలోని జిల్లా ఎస్పీ కార్యాలయంలో జిల్లా నూతన సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ అధికారిగా బాధ్యతలు స్వీకరించారు.
I'm willing to do and what I to ఒక నెల రెండు నెలలు నాకు టైం ఇవ్వండి.
కాకినాడ జిల్లా నూతన సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ అధికారిగా జి బిందు మాధవ్ బాధ్యతలు చేపట్టారు.
మాది విజయవాడ అండి, నేటివ్ ప్లేస్.
కర్నూలు జిల్లా ఎస్పీగా ఇప్పటి వరకు బాధ్యతలు నిర్వహించి బదిలీపై కాకినాడ జిల్లాకు వచ్చిన బిందు మాధవ్ సోమవారం కాకినాడలోని జిల్లా SP కార్యాలయంలో బాధ్యతలు తీసుకున్నారు.
నేను two thousand seventeen batch, seventy R R I P S batch నాది. Deputy C M sir's, honourable deputy C M sir's constituency is there.
అనంతరం మీడియాతో బిందు మాధవ్ మాట్లాడుతూ ప్రజలకు ఎప్పుడు అందుబాటులో ఉండి శాంతి భద్రతలను కట్టుదిట్టంగా అమలు చేస్తానన్నారు.
So law and order కంప్లీట్గా కంట్రోల్లోకి తీసుకురావడానికి we will make all efforts necessary and we will make policing better.
అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ప్రాతినిధ్యం వహిస్తున్న జిల్లాలో శాంతి భద్రతలను పూర్తి స్థాయిలో అదుపులో ఉంచేందుకు అన్ని చర్యలు చేపడతానని ఆమె తెలిపారు.
తం చత్వారి వాక్పదాని గణత్రయా నమచ్యుతం ఆవిర్భూతం బ్రహ్మతే పురుషాత్కరం నమః ప్రమదపతయే నమస్తే అర్చనంబోదరాయ
మహిళల భద్రతకు ప్రత్యేక కార్యాచరణ రూపొందిస్తామని బిందు మాధవ్ తెలిపారు. అసాంఘిక కార్యక్రమాలు చేయకుండా ప్రత్యేక చర్యలు చేపడతానని, ప్రజల భద్రత రక్షణకి ప్రాధాన్యతనిచ్చి ముందుకు సాగుతానన్నారు.
యస్మరేత్ పుండరీకాక్షం సవాక్యాభ్యంతరశుచి పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః.
నూతనంగా బాధ్యతలు తీసుకున్న ఎస్పీకి పలువురు పోలీస్ అధికారులు అభినందనలు తెలియజేశారు.
ప్రార్థియుక్తమనినాయోజితం గృహాణమంగళం దీపం త్రైలోక్యతిమిరాపహ భక్త్యా దీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే త్రాహి మాం నరకాద్ఘోరాద్దివ్యజ హరిహితో యజమానస్య పూర్వోక్తరేవంగన విశేష విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ గోత్రః.
గృహాణమంగళం
ఓం వేదాహమేతం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమసస్తు పారే సర్వాణి రూపాణి విచిత్య ధీరః నామాని కృత్వా భవదనాస్తే సమ్రాజం చ విరాజం చాభిశ్రీర్యజామసి సంతతశ్రీరస్తో సమస్తమంగళాని భవంతు. నిత్యశ్రీరస్తు నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయ. రాజాదిరాజాయ కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయుః ఓం తదాత్మ ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తత్పరోర్నమః. అంతఃసరతి భూతేషు గుహాయాం విశ్వమూర్తిషు త్వం యజ్ఞస్త్వం వషట్కారస్త్వమింద్రస్త్వం రుద్రస్త్వం విష్ణుస్త్వం బ్రహ్మత్వం ప్రజాపతిః త్వం తదా మహాభోజ్యోతిరసోమతం బ్రహ్మ భూర్భువస్సువలో ఈశానః సర్వవిద్యానాం ఈశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మ. సువర్ణదివ్య మంత్రపుష్పం సమర్పయామి. నమస్కరోమి నమస్కారాం సమర్పయామి. ఆత్మప్రదక్షిణాది సర్వోపచార పూజాం సమర్పయామి. ఒక్కసారి
యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే.
తాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవ త్రాహి మాం ప్రవ్యాజ శరణాగతవత్సల.
పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవ త్రాహి మాం దివ్యాదేవ శరణాగత వత్సల.
శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే గౌరి ప్రసాదం శిరసా గృహ్ణామి.
సహస్రవరమాదే
గణపతిని దండం పెట్టుకోండి. గణపతిని దండం పెట్టి కూర్చోండి, విఘ్నాలు లేకుండా చక్కగా. ఓం తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంత ప్రచోదయాత్.
ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో తామ ఆవహ జాతవేదో లక్ష్మీమనపగామినీం
చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ అవహ యస్యాం హిరణ్యం విందేయం గామస్వం పురుషానహం
అశ్వపూర్వామృతమధ్యామస్తినాద ప్రబోధినీం
శ్రియం దేవీముపహ్వయే శ్రీర్
జ్వలంతీం తృప్తాం దర్పయంతీం.
మేథిలాం పద్మవర్ణాం తామిహోపక్వయే శ్రియం చంద్రాం ప్రభాసాం యశసా శ్రియం లోకే దేవదుష్టాం తాం పద్మినీమీం శరణమహం ప్రపద్యే లక్ష్మీర్మే నశ్యతాం త్వాం వృణే.
చిన్న బొట్టు పెట్టండి, చిన్న శాస్త్రం. ప్రభాసాం యశసా జ్వలంతీం శ్రియం లోకే దేవజుష్టాముదారాం తాం పద్మినీమీం శరణమహం ప్రపద్యే లక్ష్మీర్మే నశ్యతాం. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువో.
వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయత ధ్రువం.
ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం
వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం.
సార్ సార్ ఒకసారి సార్.
ధ్రువో.
మేడం మేడం ఒకసారి.
వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి బావా అపాం పుష్పం.
మే- మేడం గారు ఒకసారి.
ఓం యో సంభ
సంవాన్ జ్యోతిష్పాగుస్తేజస్వానాథభగ్గుస్తపన్న వితపన్న రోచన రోచమాన శోభన శోభమాన కళ్యాణ. శతమానం భవతి శతాయు పురుష్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
పురుషశతేంద్రియ ఆయుష్యేవే ఉన్నత పదవి స్వీకార సిద్ధిరస్తు.
తదాస్తు.
అనయోర్దంపత్యోః అన్యోన్యం.
వృద్ధిరస్తు. తదాస్తు.
సోమకోట.
నేను ఇక్కడ సో అదే డిస్ట్రిక్ట్ ఇప్పుడు డివైడ్ అయిన తర్వాత కాకినాడ డిస్ట్రిక్ట్ అయ్యి ఆ డిస్ట్రిక్ట్కి ఎస్పీ అవటం చాలా సంతోషంగా ఉంది. I thank D G P sir for giving me this opportunity. Priority areas will be, I try to reduce crime against women. మహిళల మీద అయితే ఏమైతే అత్యాచారాలు జరుగుతున్నాయో వాటిని కంట్రోల్లోకి తీసుకుని రావాలి. అట్లనే crime against children and marginalized sections of the society. So వీటి వీటి మీద ఫోకస్ ఉంటుంది. గోయింగ్ ఫార్వర్డ్ ఇంకా ఏమేమి ఇష్యూస్ ఉన్నాయనేది టేకప్ చేసి we will address each one of them. I would like to say only one thing: I'm always available. Public ఎవరైనా కూడా నన్ను డైరెక్ట్గా ఎప్పుడైనా కాంటాక్ట్ చేయొచ్చు. ఆఫీస్కి రావాలంటే కూడా వితౌట్ అపాయింట్మెంట్ ఎనీ టైం రావచ్చు. If I'm sitting in the chair, I will definitely meet people. So I would like to say that we are here to deliver better policing services to public, and we will stand by that word. Thank you.
Sir,
అదే అంటున్నానండి, ఏమేమి ఇష్యూస్ ఉన్నాయనేది I will get to them by understanding what is happening.
ఎటువంటి చర్యలు?
We will address each and every one of them. నేను ఆఫ్ the cough అట్లా ఒక రిమార్క్ చేసేయడానికి I should know what is happening. So give me little time, you will see what I'm willing to do and what I do in a month or two. ఒక నెల రెండు నెలలు నాకు టైం ఇవ్వండి, you will see how I perform.
Native place, batch, ఎక్కడెక్కడ పని
నేటివ్ ప్లేస్ నేను two thousand seventeen batch, seventy R R I P S batch నాది.
ఎక్కడ పనిచేస్తారు సార్?
డిప్యూటీ సీఎం డిప్యూటీ సీఎం ఉన్న జిల్లాకు వచ్చేసరికి మీరు వచ్చారు. శాంతి భద్రతల విషయంలో ఎలా ముందుకెళ్తారు?
Definitely it is a big responsibility.